నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపదలాపేవాడయ ఆపద్బాంధవుడేనయ గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. ఆపదలాపేవాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. చందన గంధపు ఛాయల విరిసే దైవము తానయ అందరి కన్నుల పండగై శ్రీకృష్ణుడిలా వెలిసాడయ. చందన గంధపు ఛాయల విరిసే దైవము తానయ అందరి కన్నుల పండగై శ్రీకృష్ణుడిలా వెలిసాడయ. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండుగ దేవతలందరి దేవుడై గురువాయూర్న వెలిశాడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండుగ దేవతలందరి దేవుడై గురువాయూర్న వెలిశాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెలో గోపాలుడై యమునా విహారి దైవమై గురువాయూర్న వెలిశాడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెలో గోపాలుడై యమునా విహారి దైవమై గురువాయూర్న వెలిశాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. బృందావన సంచారుడై రాధామానస చోరుడై వేణువును దేనాదమై గురువాయూర్న వెలిస.